Welcome back. ఉమ్మడి కర్నూలు జిల్లా టీడీపీలో అసమ్మతి తారాస్థాయికి చేరింది. ఎన్నికలు సమీపిస్తున్నా ఇంకా నేతల మధ్య విభేదాలు రగులుతూనే ఉన్నాయి. టీడీపీ అధిష్టానం ఏకంగా జిల్లా అధ్యక్షులనే మార్చి అందరూ కలిసి పనిచేసేందుకు పార్టీ పదవులు కట్టబెడుతున్నారు. అయినా ఏదో ఒక నియోజకవర్గంలో నేతలు రోడ్డెక్కుతున్నారు. కూటమి పార్టీలతోనూ సమన్వయం చేసుకోలేక పార్టీకి నష్టం కలిగిస్తున్నారు.
ఉమ్మడి కర్నూలు జిల్లా టీడీపీలో కుమ్ములాటలు సద్దుమణగలేదు. నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలో అంతర్గతంగా ఉన్న విభేదాలు బాలకృష్ణ స్వర్ణాంధ్ర సాకార సభలో బయటపడ్డాయి. నంద్యాల టీడీపీ ఎంపీ అభ్యర్థిగా బైరెడ్డి శబరి, నందికొట్కూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా జయసూర్య పేరు ప్రకటించినప్పటి నుంచి ఇద్దరు కలిసి ప్రచారం, సమన్వయం చేసుకున్న సందర్భాలు లేవు. నంద్యాల ఎంపీ సీటుని శివానందరెడ్డి ఆశించారు. అంతకుముందే గౌరు వెంకటరెడ్డి బావ శివానందరెడ్డికి బైరెడ్డి శబరి తండ్రి బైరెడ్డి రాజశేఖర రెడ్డి కుటుంబాలకు మంచి సంబంధాలు లేవు. 2019 ఎన్నికల్లో బైరెడ్డి, గౌరు కుటుంబాలు మొక్కుబడిగా కలిశారు. ఎంపీ సీటు విషయంలో బైరెడ్డి, శివానందరెడ్డి పోటీ పడడం, చివరికి టికెట్ బైరెడ్డి శబరికి దక్కడంతో ఆ గ్యాప్ మరింత పెరిగింది. నందికొట్కూరులో బాలకృష్ణ పర్యటించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన స్వాగత ఫ్లెక్సీలలో ఎక్కడా కూడా ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి, అలాగే మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి ఫోటో, పేరు లేదు. కేవలం ఎమ్మెల్యే అభ్యర్థి గిత్త జయసూర్య, నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జ్ శివానందరెడ్డి, గౌరు వెంకటరెడ్డిల ఫ్లెక్సీలు మాత్రమే పట్టణంలో దర్శనమిస్తున్నాయి. దీంతో ఒక్కసారిగా పట్టణంలోని టీడీపీ శ్రేణుల్లో ఆందోళన మొదలైంది. బైరెడ్డి వర్గానికి చెందిన కొంతమంది వ్యక్తులు శివానందరెడ్డి, బాలకృష్ణ ఉన్న ఫ్లెక్సీల వద్ద నిరసనకు దిగారు. ఎమ్మెల్యే అభ్యర్థి గిత్త జయసూర్య తమను పట్టించుకోవడం లేదని, కనీసం గ్రామాల్లో జరిగే కార్యక్రమాలకు కూడా పిలవడం లేదని ఎమ్మెల్యే అభ్యర్థిని మార్చాలని అధిష్టానానికి అసమ్మతి నేతలు విన్నవించుకున్నారు. ఒకవేళ అదే అభ్యర్థికి టికెట్ ఇస్తే ఇద్దరినీ సమన్వయపరిచి పార్టీకి నష్టం జరగకుండా చూడాలని అధిష్టానాన్ని వేడుకున్నారు. బాలకృష్ణ పర్యటనకు సంబంధించి ఆహ్వానం లేదని బైరెడ్డి వర్గీయులు బాలకృష్ణ పర్యటనకు దూరంగా ఉన్నారు. ఎమ్మిగనూరు కూటమిలోనూ అసమ్మతి సెగ చల్లారలేదు. చంద్రబాబు ప్రజాగళం సభకు బీజేపీ, జనసేన నేతలను టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జయనాగేశ్వరరెడ్డి ఆహ్వానించకపోవడంతో కూటమిలో అసమ్మతి సెగ రగిలింది. చంద్రబాబు సభలో ఎక్కడా బీజేపీ, జనసేన జెండాలు కనిపించలేదు. ఉద్దేశపూర్వకంగానే జయనాగేశ్వరరెడ్డి బీజేపీ, జనసేనను దూరం పెట్టారన్నది ఆ పార్టీ నేతల ఆరోపణ. ఎమ్మిగనూరులో బాలకృష్ణ రోడ్ షో సభకు కూడా హాజరు కాకూడదని బీజేపీ, జనసేన ఉమ్మడి సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. విషయం తనదాకా చేరడంతో జయనాగేశ్వరరెడ్డి బాలకృష్ణ సభకు రావాలని బీజేపీ, జనసేన నేతల్ని ఆహ్వానించే ప్రయత్నం చేసినా ఫలించలేదు. మొత్తం మీద టీడీపీ అధిష్టానం దిద్దుబాటు చర్యలు తీసుకుంటుంటే పరిస్థితి జటిలంగా మారే ప్రమాదం ఉందని టీడీపీ క్యాడర్ భయపడుతోంది.